హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు వాగ్దేవ్యై నమః. హరి ఓం. ఓం శ్రీ శంకరాచార్య మథాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తం త్రోటకం వార్తికకారమన్యానస్మద్గురూన్ సంతతమానతోస్మి. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం. హరి ఓం. ఓం నమః శ్రీ శంకర భగవత్పాద జగద్గురువే నమః. ఓం నమో భగవతే రామానుజాయ నమః. అభ్రమం భంగరహితం అజడం విమలం సదానందతీర్థం అతులం భజే తాపత్రయాపహం. వాదిరాజగురూన్ వందే హయగ్రీవపదాశ్రయాన్. వాదిరాజకేసరినే నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే. హరి ఓం. ఓం ఓం నమో భగవతే వ్యాస భగవానే నమః. ఓం సత్యం వద ధర్మం చర. హరి ఓం. ఓం. డియర్ ఫ్రెండ్స్, పోతన మాత్యుల వారి శ్రీమద్ భాగవతం గురించి, అందులో అది ఎందుకు వ్రాయబడింది అండ్ ఎవరి గురించి వ్రాయబడింది, ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఎవరు అనే విషయాన్ని ఇవాళ మనం చర్చించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్టాదశ పురాణాల్లో ఒకటి శ్రీమద్ భాగవత పురాణం. ఇది వ్యాసుల వారు సంస్కృతంలో రచించినది. దీనిని పోతనామాత్యుల వారు ఆంధ్రీకరించినారు, అంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేసినారు. ఇది మహాకావ్యం. మొట్టమొదటనే ఆయన ఈ కావ్యరచన ఎందుకు చేస్తున్నాను అనేది చెప్పేస్తారు. ఇది చాలాసార్లు మనము ఇంతకుముందు ప్రోగ్రామ్స్లో కూడా చేసుకున్నాం.
అది ఎందుకు, ఎవరికి, ఎవరి కోసము అనేది ఆయన మొట్టమొదటి చెప్పేస్తారు. సారస్వతమంతా, భాగవత సారస్వతమంతా మొదటి శ్లోకంలోనే చెప్పేస్తారు పోతనమాత్యుల వారు. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్, లోకరక్షైకారంభకు, భక్తపాలన కళా సంరంభకు, దానవోద్రేక స్తంభకు, కేళిలో లవలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్ అంటారు. అంటే నేను శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ అంటే కైవల్య పదం కోరి ఈ గ్రంథరచన చేస్తున్నాను నేను. సో దీనిలో what are the contents, దేని గురించి తెలుపుతున్నాను అనేది కూడా ఆయన క్లియర్గా తెలుపుతారు. లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమనోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వలయున్ భాగవతాఖ్య కల్పతరు విరువున్ సద్విజశ్రేయమై అంటారు. అంటే ఈ గ్రంథము కృష్ణుని లీలలు, కృష్ణమూలము, కృష్ణునికి సంబంధించినది ఇది. దీనిలో కృష్ణ పరమాత్ముడి గురించి తెలుపుతూ ఆయన చేత ఉద్ధరింపబడిన భాగవతోత్తముల చరిత్ర కూడా తెలుపబడింది. అజామిళుడు, అంబరీషుడు, బలి, గజేంద్రుడు, ధ్రువుడు, అందరి చరిత్రలు కూడా దీనిలో ఆయన కవర్ చేస్తారు. రామాయణం కూడా వస్తుంది దీనిలో. సో బేసిక్గా it reveals the greatness of Lord Krishna. కానీ కృష్ణుడు భగవంతుడే, ఆయన లీలనే వర్ణించేది. కానీ ఆయన ఎవరు అనేది కొన్ని కొన్ని చోట్ల చాలా గొప్పగా చెప్పబడింది. అది దానికి ఒక సందర్భం ఏమిటి అంటే, కంసుడు అక్రూరుణ్ణి గోకులానికి పోయి కృష్ణుణ్ణి పిలుచుకురమ్మని చెప్తాడు. కంసుడికి తెలుసు, కంసుడు అక్రూరుడు మంచి స్నేహితులు. వేరే ఎవరినైనా పంపిస్తే కృష్ణుణ్ణి నందుడు పంపడేమో అని అనుమానం కంసుడికి. అందుకని అక్రూరుణ్ణి పంపిస్తాడు. నువ్వైతే నువ్వు గోకులానికి పోయి బలరామకృష్ణులు ఇద్దరిని తీసుకొని మధురకు పిలుచుకురమ్మని చెప్తాడు. అప్పుడు అక్రూరుడు అంటాడు, సూరులు తొల్లి ఏ ఉబిని పాద ప్రభ నకావళింజేరి భవాంధకారములు చిక్కక దాటుదరట్టు దేవుణ్ణి వైరముతోడనైన్ పిలువనను పంచి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమనిధి కంసుని బోలు సకుండు గల్గునే అంటాడు. అంటే కృష్ణుడు సాక్షాత్తు నారాయణుడే.
ఎటువంటి వాడు కృష్ణుడు అంటే ఆయన పాదప్రభ నఖావళి అంటే ఆయన పాదంలోని నఖం అంటే, నఖం అంటే గోరు, అది దర్శనానికి చేసుకున్నవాడు కూడా భవాంధకారములు అంటే భవము అంటే సంసారము, ఈ అంధకార బంధురమైన సంసారానికి చిక్కకుండా తప్పించుకుంటాడంట. అటువంటి వాణ్ణి కంసునికి ద్వేషము, అది కుట్రనే, అక్కడికి తీసుకొచ్చి కృష్ణుడు లేకుండా చేయాలా అని చెప్పి కంసుని ఉద్దేశం. సరే, ఏదైనా కంసుని ఉద్దేశం కావచ్చు, బట్ నన్ను పంపించి నాకెంతో శుభం చేసినాడు, నిష్కారణమైన నా కంసుడు ఎంతైనా స్నేహితుడు అయినా ఆయన కోరిక మేరకు నేను పోతున్నాను, నన్ను పంపించి చాలా శుభమే చేసినాడు నాకు అని. తర్వాత కృష్ణుని దర్శనం కావాలంటే ఏమి కలిగి ఉండాలి మనము అనేది కూడా అక్రూరుడే చెప్తాడు. ఎంత గొప్పగా ఉంటుంది అది వర్ణనం అంటే, ఎట్టి తపంబు చేయబడినో, ఎట్టి చారిత్రములబ్ధమయ్యెనో, ఎట్టి ధనంబులు అర్హులకీబడనే తొలిబామనందునా చేతన్ భవాన్ ఆది మునీంద్రులు యోగ దృష్టులను బట్టగలేని ఈశ్వరుని పరమపురుషుని హరిని చూడగలిగడిన్ అంటాడు. అంటే కృష్ణుడే ఈశ్వరుడు, ఆయనే హరి. ఆయన దర్శనం నేను చేసుకోగలుగుతున్నాను ఇవాళ. అది ఎటువంటి వాళ్ళకు లభిస్తుంది అంటే ఎంతో గొప్ప చరిత్ర కలిగిన వారికి గత జన్మల్లో, అండ్ ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళకి, అండ్ ఎంతో గొప్ప దానులకు మాత్రమే లభిస్తుంది. అటువంటివి నేనేం చేసినానో తెలీదు, నేను ఇవాళ కృష్ణుడిని దర్శించగలుగుతున్నాను. ఇంతకంటే గొప్ప అదృష్టం ఉందా, నాకంటే అదృష్టవంతులు ఎవరుంటారు అని అంటాడు. So these are all the qualifications required to have darshan of Lord Krishna. అంటే తపంబు, ఎట్టి తపంబు చేయబడినో అంటే ఎంత తపంబు చేసినానో నేను పూర్వజన్మలో అంటే ఆ తపఫలమే, మనం చేసే తపఫలమే మనకు కృష్ణ దర్శనాన్ని కలుగజేస్తుంది. ఎట్టి చారిత్రములు వంశపారంపర్యంగా వస్తుంది, వంశపారంపర్యంగా కొన్ని మనకు వస్తాయి, సంస్కారము భక్తి కూడా మనకు ప్రాప్తమవుతాయి. సో అట్లా చరిత్రం కలిగిన వాళ్లకు అండ్ దానం ఇవ్వడం గొప్ప కాదు, అర్హులకు దానం ఇవ్వడం, ఎవరికైతే అవసరం ఉందో అటువంటి వాడికి గుర్తించి పాత్రదానంబు చేయడం అది గొప్పతనం. ఎందుకంటే అప్పుడే ఆ దానానికి ఫలితం ఉంటుంది. సో ఈ మూడు కలిగినటువంటి వాడికి మాత్రమే కృష్ణ దర్శనం సాధ్యమవుతుంది, భగవంతుడిని చూడ్డానికి సాధ్యపడుతుంది. నేను అవన్నీ ఏం చేసుకున్నానో ఏమో, నాకు అందుకే కృష్ణ దర్శనం, కృష్ణుడిని నేను చూడగలుగుతున్నాను అని చెప్తాడు. It is a wonderful Wonderful expression, చాలా గొప్పగా ఉంటుంది అది. అదేవిధంగా ధర్మరాజు రాజసూయ యాగం చేసిన తర్వాత ఒక శిష్ట పూజ చేసి, శిష్ట పూజ అంటే శ్రేష్ఠుడికి పూజ చేసి ఆయనకు అగ్రతాంబూలం వేయాల్సి వస్తుంది రాజసూయంలో. Dharmaraju he gets into a dilemma. అంటే ఎవరిని శిష్టుడిగా, శిష్టుడు అంటే అగ్రగణ్యుడు, శ్రేష్ఠుడు అని, ఎవరిని పరిగణించాలి శిష్టుడిగా అని ఆయనకు సందిగ్ధంలో పడతాడు. పడి అక్కడ ఎందుకంటే భీష్ముడు ఉంటాడు, ద్రోణుడు ఉంటాడు, కృపాచార్యుడు ఉంటాడు. భీష్ముడు పితామహుడు, అందరికంటే పెద్దవాడు. ద్రోణాచార్యుడు ఆయన సమకాలికుడు. ద్రోణాచార్యుడు కృపాచార్యుడు వాళ్ళిద్దరూ ఆయన సమకాలికులు, చాలా గొప్పవాళ్ళు. ద్రోణుడు గురువు, విద్య నేర్పినవాడు, అండ్ కృపాచార్యులు కులగురువు. వీళ్ళందరూ ఉన్నారు. ఎవరికి నేను ఎవరికి శిష్ట పూజ చేయాలా అని ఆలోచనలో పడతాడు. భీష్ముడినే అడుగుతాడు, పితామహ ఈ శిష్ట పూజ చేయడానికి అర్హుడెవరు అని. అంటే అప్పుడు భీష్ముడు చిరునవ్వు నవ్వి సహదేవుణ్ణి అడుగు అని చెప్తాడు ధర్మరాజును. Then he asks, తమ్ముడిని పిలిచి సహదేవుణ్ణి అడుగుతాడు, అగ్రపూజ ఎవరికి చేయాలా అని. శిష్టుడు ఎవరు, అగ్రపూజ ఎవరికి చేయాలి అంటే వితౌట్ హెసిటేషన్, ఏమాత్రం సంకోచం లేకుండా శ్రీకృష్ణుడు అని చెప్తాడు సహదేవుడు. అంటే తమ్ముడి మొహం చూస్తాడు ఆయన. చూస్తే అప్పుడు సహదేవుడు చెప్తాడు, శ్రీకృష్ణుడు అంటే ఎవరనుకున్నావు? కాలము దేశమున్ క్రతువు కర్మము కర్తయు భోక్తయున్ జగజ్జాలము దైవము మంత్రము సాంఖ్యము అగ్నియాహుతుల్ వేళలు విప్రులు సృష్టి స్థితిలయంబుల హేతుభూతముల్ సర్వముం తానయై వెలింగడినెక్కటి తేజుమీసుడిన్ ఈతడీతండు కన్నులొక ఇంచుకు మోర్చిన ఈ స్థిత చరాచర భువనంబులన్నీ నశించు ఈతండ విచ్చి చూచినన్ వితతములై జనించు ఇట్టి ప్రభు విష్ణుండు జిష్ణుండు క్రతుఫలదండు గాక అరుడకండట్ల అర్హుడగు శిష్ట పూజకున్ అంటాడు. అంటే భగవద్గీత అంతా ఒక శ్లోకంలో చెప్పేస్తాడు ఆయన.
అంటే కాలము, ఆయన కాలమే, కాలపురుషుడు ఆయన. ధర్మము ఆయనే, కాలము ఆయనే, ధర్మము ఆయనే, క్రతువు ఆయనే, అండ్ చేయించేవాడు ఆయనే, చేసే కర్తయు భోక్తయు జగజ్జాలం. What ever that happens ఈ ప్రపంచంలో సృష్టి స్థితి లయంబుల హేతుభూతముల్. ఈ సృష్టి స్థితి లయంబులను ఎవరు చేస్తాడో అన్నీ ఆయనే చేస్తాడు. అండ్ మంత్రము, సాంఖ్యము, సాంఖ్యం అంటే జ్ఞానము, మంత్రము, సాంఖ్యము, గురువు, అగ్ని ఆహుతులు, అన్నీ ఆయనే. కాబట్టి ఆయన కంటే గొప్పవాడు వేరే ఎవరున్నారు? ఆయన ఒక నిమిషం కళ్ళు మూసుకున్నాడంటే ఈ మొత్తం ఈ భువనాలన్నీ నాశనం అయిపోతాయి. ఆయన కళ్ళు తెరిస్తే అవి వృద్ధి చెందుతాయి. అండ్ ఇట్టి క్రతుఫలదుండు విష్ణుండు జిష్ణుడు, ఆయనే విష్ణువు. విష్ణువు అంటే గెలిచేటివాడు. విష్ణుండు జిష్ణుండు క్రతుఫలదండు. ఇటువంటి క్రతుఫలదుండు అంటే యజ్ఞపురుషుడు. యజ్ఞపురుషుడే ఆయన అయినప్పుడు ఈ రాజసూయ యాగానికి శ్రేష్ఠుడు ఆయన కాకుండా ఇంకెవరవుతారు? సో శిష్ట పూజకు ఆయన కంటే గొప్ప అర్హుడు ఎవరుంటాడు అని చెప్తాడు. అండ్ అది ఆ సందర్భం చాలా చక్కగా ఉంటుంది. ఎందుకు ఇదే విషయాన్ని కృష్ణుల వారే భగవద్గీతలో చెప్తారు. బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా అని. పితాహమహం దాతా మాతా పితామహ వేద్యం పవిత్రం ఓంకార రుక్సామయజురేవచ అని చెప్తారు కృష్ణ పరమాత్మలు భగవద్గీతలో. బ్రహ్మహవి అంటే ఆ యజ్ఞము నేనే, యజ్ఞంలో వాడబడే హవిస్సు నేనే, మంత్ర యజ్ఞ పురుషుణ్ణి నేనే, కర్తను నేనే, భోక్తని ఋత్విక్కుని నేనే, యజ్ఞ ఫలము నేనే, యజ్ఞంలోని అగ్ని కూడా నేనే అని చెప్తారు. అదేవిధంగా ఈ జగత్తుకు నేనే తల్లి తండ్రి అని పవిత్రమైన ఈ అన్ని వేదాలకు వేదాలు నేనే, అన్ని వేదాలతో కూడిన వేదస్వరూప ప్రణవస్వరూపమైన ఓంకారాన్ని కూడా నేనేం చెప్తారు. ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు చెప్తారు. అంటే ఇక్కడ సహదేవుడు ఆ భగవద్గీత సారాంశమంతా చెప్పేస్తాడు. ఇది ఈ భాగవతంలో గొప్పతనం ఇదే. అండ్ మనమంతా ఎందుకు భాగవతం చదవాలి అంటే అది కూడా ఫస్ట్లోనే చెప్తారు పోతనామాత్యులు. అది నిగమంబులు వేయి చదివినను సుగమంబులు గావు భక్తి సుభగత్వంబులు, సుగమంబు భాగవతము నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధ అంటారు. అంటే ఒక్కసారి 1000 సార్లు వేదం చదివినా కూడా పుణ్యం వస్తుందో లేదో తెలియదు, కానీ ఈ భాగవతం అనే గ్రంథాన్ని ఒక్కసారి పఠిస్తే మాత్రము తప్పకుండా స్వర్గం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది అని చెప్తారు ఆయన. ఇంత చక్కగా కృష్ణుని గురించి, భాగవత లీలల గురించి చెప్పగలగడము అన్యులకు సాధ్యం కాదు. అది భాగవతం గొప్పతనం. ఈ భాగవతంలో ఉన్న ఒకసారి అన్ని గ్రంథాలు చదువుతామో లేదో మనకు తెలియదు, కానీ భాగవతం మాత్రము ప్రతి ఒక్కరూ చదవాల్సిన గ్రంథమే. అష్టాదశ పురాణాల్లో, అన్ని పురాణాల్లోనూ భాగవత గ్రంథము చాలా గొప్పది. అక్కడ కృష్ణుడు ఎవరు అంటే దానికి కూడా చెప్తారు ఆయన. కృష్ణుడు ఎవరికీ చిక్కడు, ఆయన పరమాత్ముడు. చిక్కడు సిరికవుట చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతికావళి చిక్కనతడు లీలన్ తల్లి చేతన్ రోలన్ అంటాడు. అంటే ఆయన ప్రేమకు మాత్రమే, ప్రేమ బంధానికి మాత్రమే దొరుకుతాడు. సో ఆ ఎవరికి లక్ష్మి చిక్కడు సిరికవుగిట అంటే ఆయన భార్య లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి చిక్కడంట ఆయన. చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ అంటే సనకాది మునులు వాళ్ళు బ్రహ్మమానసపుత్రులు, గొప్పవారు. అంత గొప్ప యోగులు కూడా వాళ్లకు కావలసినప్పుడు ఆయన దర్శనం లభించదంట. ఆయన అనుగ్రహిస్తేనే వాళ్ళ దర్శనం వాళ్ళకు లభిస్తుంది. అది అంత దుర్లభం అంట. అటువంటి తర్వాత ఎన్ని శృతి, ఏ శృతులను చదువుకున్నా, ఎంత పాండిత్యం ఉన్నా, ఎంత వేదం తెలిసినా కూడా ఆయన దర్శనం లభ్యమయ్యేది కష్టమంట. కానీ అటువంటి వాడు తల్లి చేతికి అది ఒక రోలుతో కట్టబడడానికి అంటే ఆయన భరించలేక Yashoda she decides to tie him to a roll. అంటే ఎక్కడా కదలకుండా చేయడానికి, ఆయన అల్లరి కంట్రోల్ చేయడానికి ఒక రోలుకు కట్టేసేదానికి తాడు పట్టుకొని వచ్చి కట్టేస్తుందంట. కానీ ఆమె చేతికి చిక్కుతాడంట ఆయన. సో అంత గొప్పవాడు, ప్రేమమూర్తి ఆయన. సో భక్తితో ప్రేమతో ఆయన్ను కొలిసిన వాడికి మాత్రమే ఆయన్ను దర్శించడానికి సాధ్యమవుతుంది. సో ఆయనే జగత్తు. ఈ ఆయనను మనం దర్శనం చేసుకోవాలి అంటే ఏముంటే మనం దర్శనం చేసుకోగలుగుతాము? ఈ రెండు సన్నివేశాల్లో ఆయన ఎవరు, ఆయన దర్శనం కావాలి మనకు అంటే మనకు ఏమి అర్హత ఉండాలి అని చెప్పడానికి ఈ రెండు సందర్భాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇటువంటివి చాలా విషయాలు ఉన్నాయి. So with this will continue in our next episode. Om Namo నారాయణాయ. Thank you.